Forty years experience. The most of officers, they are seen selfishly. If A B C D comes, first enjoy persons is only employees. That too.
జోహార్ భారతక్క.
ఆ, ఇప్పుడయ్యా ఆ, ఒక పది
అరే కాంగ్రెస్.
Forty years experience. The most of officers, they are seen selfishly. If A B C D comes, first enjoy persons is only employees. That too వాళ్ళ పిల్లలకి ఏమైనా వస్తుందా? మాదిగ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, all the Madiga officers, I'm not blaming one or two, జేబులో చేయబెట్టరు, మాది కొడి దగ్గర కానీ జేబులో చేయబెట్టరు, మాది కొడి దగ్గర కానీ. This is the position of, అంటే ఇప్పుడు విమర్శించడం కాదు కానీ వాళ్ళ మరి నిన్ను అడిగితే నువ్వేం చేస్తావయ్యా? నాకు అర్థం కాదు. ఒంటి చేతులతో సంపాదించుకున్నావు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకున్నావు. అంటే మేము మీటింగ్ ఆర్గనైజ్ చేసి నీకు దండ పెడితే వచ్చి మాట్లాడిపోతాం. చాలా ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. This is last fifty years experience in the moment.
కార్యక్రమం ఏదైతే మీ అమరవీరుల జ్ఞాపకార్థము ప్రోగ్రాం పెట్టామో, మీ కుటుంబ సభ్యులంతా రావాలి, మీకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. అంటే ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ఈ యొక్క గాంధీ భవన్ సంఘటనలో ముగ్గురు చనిపోయారు. గున్నాల సురేందర్ మాదిగా, నడిమింటి దామోదర్ మాదిగా, ములుగు మహేష్ మాదిగా. వీళ్ళ యొక్క త్యాగాలు ఆ రోజు చనిపోయినప్పుడు వా- సురేందర్ మాదిగా దశదిన కర్మ పదకొండో రోజు ఏదైతే జరుగుతుందో మా బస్తీల్లో జరిగింది. అయితే దాదాపు రెండు మూడు వేల మంది వచ్చారు కార్యకర్తలంతా. ఉద్యమంలో నాకు నలుగురు కొడుకులు ఉంటే బాధపడేవాని కాదు. ఒకరు చనిపోయిన ముగ్గురు మాకు సాధనకి ఉన్నారు కదా అని మేము ఇంకా ఇంకా కూడా త్యాగం, ఇంకో రెండో కొడుకు త్యాగం చేయడానికి రెడీ ఉంటే ఉంటుంటే మేము. కానీ ఉన్న ఒక కొడుకే మాకు పోయినప్పుడు ఇప్పుడు ఏమైందంటే ఒక నాణ్యానికి రెండు ఉన్నాయి, అదేంటి సిక్కలు రెండు ఉంటాయి అన్నమాట, ఇటువైపు అటువైపు.
దీని మీద ఊహతో ఉండేది. అది supreme court seven member judgement ద్వారా రావటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ ముప్పై ఏళ్లలో మేము ఒడిదుడుకులు కింద పైకి ఎన్ని వచ్చినా కానీ మేము ఈ వర్గీకరణ కావాలనే దానికి తీసుకొచ్చాం. దీనికి ప్రప్రదంగా నివాళులు అర్పిస్తున్నాం మేము మా అమరవీరులకి, సురేంద్ర గారికి, నరిమేటి దామేంద్ర దామోదర్, మహేష్, వీరి ముగ్గురు కూడా శవయాత్రలకు నేను వెళ్ళాను టూ థౌజండ్ నైన్లో. వారి శవయాత్రలకు జనాలు అశేష జనం వచ్చారు. ఆ వచ్చి వాళ్ళు నివాళులు అర్పించారు. వాళ్ళందరికీ కూడా మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అండదండలుగానే ఉంటున్నాం. ఇది మేము వేరే వర్గాన్ని ఎవరిని కూడా కించపరచట్లేదు. మేము అడిగేది మేమెంత ఉన్నామో మాకు అంతే కోటా ఇవ్వండి అని అడుగుతున్నాం తప్పించి మాకు వా వాళ్ళ దోసుకొని వీళ్ళకి ఇవ్వాలి అనేది మేము ఎప్పుడూ అడగట్లేదు. ఇది సమబద్ధమైన న్యాయమైన తీర్పు, కోరిక. మాదిగలు ముప్పై ఏళ్ల నుంచి వాళ్ళు చేస్తున్న ఉద్యమంలో కానీ, లేపిన ఉవ్వెత్తు కెరటాల్లో కానీ వాళ్ళు ఎప్పుడు కూడా పొల్లెత్తు ఒక మాట మాకు వాళ్ళ దుద్దయ్యా అని వాళ్ళని అడగల, వాళ్ళని దోచుకొని మాకు ఇవ్వండి అని, మేమెంతున్నామో మాకే ఇవ్వండి అనే సదుద్దేశంతో చెప్పాం. ఇది ఈ రోజున seven member supreme court judges వాళ్ళు తీర్పిచ్చారు. ఈ తీర్పు ఇవ్వటం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఒక విధంగా మా మాదిగ అమరవీరులు చీమ చిటుక్కుమంటేనే మనం ఇట్లా అంటాం, అయ్యో అని అంటాం. అటువంటిది ముగ్గురు బిడ్డల్ని వీళ్ళు ఈ జాతికి అంకితం చేశారు. ఆ రోజు రాత్ర ఇమేజ్ హాస్పిటల్లో వెళ్తే డాక్టర్ చెప్తానే ఉన్నాడు, ఇంకొక అర్ధ గంటలో చనిపోతాడు సార్ ఈ పిల్లోడు అని. పాపం చేతులు ఎత్తి దండ పెడుతున్నాడు, అన్నా మీరే చూసుకోండి అన్నా అని అంటున్నాడు. అంటే మాకు కళ్ళ నీళ్ళు తిరిగిపోయినాయి. అసలు ఏంటి కాలిపోయి ఉన్నాడు, ఇక బట్టలు ఏమి వేయకూడదు, వేయలేము, బట్టలు అతుక్కుంటాయి అన్నమాట. అటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు నిలబండి అన్నా ఈ ఉద్యమం అని అన్నారు. Thank you very much.
పద్దెనిమిది రాష్ట్రాలలో షెడ్యూల్ కాస్ట్లో ఉన్నారు కనుక హోమోజీనియస్ కాదు ఇది. అంటే అంటరాని కులాలు, అన్టచబుల్ కులాలు రెండు కలిపి ఈ షెడ్యూల్లో ఉన్నారు కనుక ఇది హోమోజీనియస్ కాదని చెప్పేసి గవాయ్ కానీ వీళ్ళందరూ Indra Sawhney versus Government of India, N S Thomas ఇక్కడ ఇది కేరళ, అదేవిధంగా రాజు కమిషన్, ఈ కమిషన్లన్నీ ఈ విషయాన్ని పర్టికులర్గా చెప్పినాయి. కనుక గతంలో ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో జరిగిన లోపాలని ఇప్పుడు ఇచ్చిన జడ్జిమెంట్లో సవరించారు.
వర్గీకరణకు ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
మేమేమంటున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన వాళ్ళు మాదిగ, మాదిగ ఉపకులాలు.
ఇప్పుడు తీర్పు జనాభా దామాష ప్రకారం కాకుండా వెనుకబాటుతనంగా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మరి ఇప్పుడు ఇక్కడ
ఇచ్చిన గవాయి కానీ మిగతా వాళ్ళు చెప్పిన దాంట్లో ఏంటంటే సోషల్ డిస్క్రిమినేషన్ బేస్గా చేయమన్నారు. సోషల్ డిస్క్రిమినేషన్గా చేయమన్నప్పుడు రెల్లీస్ ఉన్నారు, వాళ్ళ డిస్క్రిమినేషన్ ఎంత? వాళ్ళ తర్వాత మాదిగలు ఉన్నారు, వాళ్ళని సోషల్ డిస్క్రిమినేషన్ ఉంది. Among the schedule caste there is untouchability. Schedule కులాలలో కూడా మళ్ళీ అన్టచబిలిటీ ఉంది. మాలలు మాదిగలని
కాబట్టి అట్లాంటి వర్గ వాళ్ళకి ఏం కోరుకుంటున్నారు మీరు?
మేము అట్లాంటి వర్గాలకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పాము. అదే రామచంద్రరాజు కమిషన్లో ఇచ్చింది కూడా ఏంటంటే మోస్ట్ బ్యాక్వర్డ్, సోషల్ బ్యాక్వర్డ్ వాళ్ళని ఏ గ్రూప్లో పెట్టారు.
ఇప్పుడు ఈ వర్గీకరణ అనేది ఏబిసిడిలో ఉంటే బాగుంటుంది అంటున్నారా, లేకపోతే మీ మీ క్రిమినల్ నాన్ క్రిమినల్ విధానంలో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా?
క్రీమీలేయర్ అనేది Indira Sawhney versus Union Government of India ఈ జడ్జిమెంట్లో టచ్ చేసింది. అయితే గవాయి కూడా ఏం చెప్పిందంటే ఇది చెబుతూనే it is not for whole community, it is for individuals అన్నారు. Indira Sawhney versus Government of ఇండియాని గవాయి గారు టచ్ చేస్తూ గవాయి గారు ఏం చెప్పిండంటే క్రీమీలేయర్ అనేది బీసీలో ఉన్నది ఎస్సీలో కూడా పెట్టొచ్చు, కానీ it is not whole society, it is individuals అని చెప్పారు.
ఇప్పుడు మన దగ్గర కుల గణన ప్లస్ ఆర్థిక గణన, కుల గణన ప్లస్ ఆ కులంలో ఉన్నటువంటి ఆర్థిక సర్వే, ఇది చే చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు. ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చింది, మేమందరం కూడా మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించిన వాళ్ళము. ఇప్పుడు కులగణన చేసి వర్గీకరణ చేయటానికి it will take time. ఇప్పుడు నోటిఫికేషన్స్ వచ్చినాయి, ఇవన్నీ చేయటానికి దరిదాపు మీకు ఆరు సంవత్సరాలు ఆరు నెలలు పట్టొచ్చు, వన్ ఇయర్ కూడా పట్టొచ్చు. కనుక అట్లా కాకుండా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే తక్షణమే ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఇచ్చే నోటిఫికేషన్లలో కూడా
మన సంస్థ తరఫున వర్గీకరణ అనేది కుల గణన ప్రకారం అడుగుతున్నారా, ఆర్థిక అంశాల ప్రామాణికంగా తీసుకోవాలనుకుంటున్నారా?
మేము రెండు రకాలు, ఒకటి ఆర్థికం కాదు, మేము రెండు సోషల్ డిస్క్రిమినేషన్ ప్లస్ జనాభా దామాషా, ఈ రెండు బేసిస్గా వర్గీకరణ జరగాలనేది మా సంస్థ తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాము. Any more you want, you ask question, I will tell.
ఇదే ఇదే ఇంపార్టెంట్, ఇదే క్వశ్చన్.
జరిగిపోయింది మనకు జనాభా దామాషా ప్రకారము
ఇంకా మీరు అడగండి ఆన్ this issue.
కాదు, మనకి ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
మీరు
ఇప్పుడు అప్పుడు డాక్టర్ విద్యాసాగర్ ఐఏఎస్ మున్సిపల్ కమిషనర్గా ఉన్నాడు. ఆయన చిలకలగూడలో షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్. అక్కడ ఒక షట్టర్లో ఉండండి అని చెప్పి అన్నాడు. ఆఫీస్ కింద ఉండండి అంటే అక్కడ ట్యాప్ లేదు, నీళ్లు లేవు, నిప్పులు లేవు, అంత భయంకరంగా ఉంది. అక్కడ ఉండలేకపోయాం. ఇక్కడ ఏం చేయాలని చెప్పి అన్నప్పుడు ఆమె షెల్టర్ ఇచ్చింది మాకు. నా నా మా నా ఇంట్లో ఉండండి బిడ్డ అని చెప్పి షెల్టర్ ఇచ్చింది. ఆమె ఇల్లు షెల్టర్ చేసుకుని తిరుగుతూ ఉంటున్నాం. తిరుగుతున్న ప్రాసెస్లో అరుంధతీయ బంధు సేవా మండలికి సంబంధించినటువంటి మొత్తం సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొదటి నుంచి మాకు అండగా ఉన్నారు.
యా యా
ఫస్ట్ పాయింట్. తర్వాత
పర్లేదు, ఏం బా నేను ఇక్కడ నిలబడతా, నేను ఇక్కడ నిలబడతాను, వేరే వాళ్ళతో సత్యమన్నా, సత్యమన్నా.
జోహార్ హమారా వీర్ సాధిస్తాం సాధిస్తాం. జై మాదిగా, జై మాదిగా.